puri ఒక పవిత్ర క్షేత్రం, ఇంకా అద్భుతాలకు నిలయం. అయితే పర్వత శిఖరం కదలడం, ఇంకా సముద్రపు గాలికి ఆలయ గంటలు మోగడం, ఇవన్నీ జగన్నాథుని అజేయ మహిమను లోకానికి చాటుతాయి. అయితే ఈ దివ్య మహిమకు మూలం ఎక్కడ ఉంది? అయితే దాని ఆరంభం ఒక రాజు హృదయం నుండి మరియు ఒక భక్తుని ఘోర తపస్సు నుండి, ఇంకా సాక్షాత్తు భగవంతుని సంకల్పం నుండి ఉద్భవించడమైతే జరిగింది. అయితే ఒకప్పుడు యమునా తీరంలో విహారించిన కృష్ణుడు ద్వారకాలో ప్రాణాలు విడిచిన క్షణం ఆ భూమాత అయితే దుఃఖంతో కృంగిపోయింది. అంతేకాకుండా వాసుదేవుని యొక్క దేహాన్ని అగ్నికి సమర్పణ చేసినప్పుడు ఆయన హృదయం అయితే దహించబడలేదు. మరియు దైవిక హృదయం దేవుని పట్ల ప్రేమతో పొంగి పొరలుతున్న క్షణం అది ప్రకాశవంతంగా ఉంది. ఇంకా ఈ హృదయం భూమిలో కలిసిపోలేదు. కానీ కాలమైతే దానిని జాగ్రత్తగా దాచిపెట్టింది. అయితే దశాబ్దాల తర్వాత ఒక రాజు జన్మించాడు. అయితే తన పూర్వజన్మ తపస్సు ఫలితంగా ఆ శ్రీహరి దర్శనం కోసం అతనైతే తీవ్ర తపస్సులో మునిగిపోయాడు. అయితే అతను మరెవరో కాదు, రాజు ఇంద్రద్యుమ్నుడు. అంతేకాకుండా అతను భూమిని ధర్మబద్ధంగా పరిపాలించాడు మరియు వేదాలు అయితే అతని హృదయంలో నివసించాయి. కానీ అతని కళ్ళలో ఒకే ఒక్క కోరిక ఉంది. అలాగే దాని గురించే అతను ప్రతి క్షణం ఆలోచిస్తూ ఉండేవాడు. అయితే అది ఏంటంటే, ఓ పరమాత్మ, నిన్ను ఎప్పటికీ చూడాలనుకుంటున్నాను, ఇంకా నిన్ను ఈ భూమిపై శాశ్వతంగా పూజించేలా నిన్నైతే స్థాపించాలనుకుంటున్నాను అని అనుకుంటూ ఉంటాడు రాజు ఇంద్రద్యుమ్నుడు. అయితే ఒక రాత్రి మృదువైన చంద్రకాంతిలో రాజుకు ఒక దివ్యమైన కల వచ్చింది. అయితే ఆ కలలో ధ్యాన స్థితిలో ఉన్న ఆ ముని రాజుతో, ఓ రాజా అని అన్నాడు. అయితే నీలి అడవులలో నీలి మాధవుడు దాగి ఉన్నాడు. అయితే అది ఆ శ్రీకృష్ణుడి హృదయ రూపం మరియు అతన్ని కనుగొనడం ద్వారా మీ కోరిక అయితే నెరవేరుతుంది అని అంటూ అంతర్ధానం అయ్యాడు. అయితే వెంటనే ఆశ్చర్యంతో లేచిన ఇంద్రద్యుమ్నుడు ఆ స్వప్నాన్ని ఆలోచిస్తూ వెంటనే తన మంత్రి విద్యాపతిని పిలిచాడు. అయితే విద్యాపతి తన ధైర్యంతో తూర్పు ఒరిస్సా పర్వతాలలోకి సాహసోపేతమైన ప్రయాణాన్ని ప్రారంభించాడు. అయితే చాలా రోజుల ప్రయాణం తర్వాత అటవీ నివాసుల కుటుంబం అతనికి ఆశ్రయం ఇచ్చింది. అయితే ఆ కుటుంబ తండ్రి పేరు విశ్వబసు. అయితే విశ్వబసు కుమార్తె లలితతో మాట్లాడుతున్నప్పుడు విద్యాపతికి ఒక నిజం తెలిసింది. అది ఏంటంటే, విశ్వబసు అడవిలోని ఒక గుట్టలో దాగి ఉన్న నీల మాధవ విగ్రహాన్ని రహస్యంగా పూజిస్తున్నాడు. అయితే ఒక రోజు విద్యాపతి విశ్వబాసును వెంబడించి ఆ పవిత్ర స్థలాన్ని చేరుకున్నాడు మరియు స్నేహంతో ఇంకా భక్తితో అతన్ని ఒప్పించి ఆ అద్భుత విగ్రహ దర్శనం చేసుకున్నాడు. అంతేకాకుండా తేజోమయమైన నీలిరంగులో కన్నులు మూసిన మర్చిపోలేని రూపం.
అయితే అది శ్రీకృష్ణుని మహోన్నతమైన హృదయ రూపమే అని అతనికి అర్థమయ్యింది. అయితే తక్షణమే రాజుకు సందేశం పంపించి రాజును ఆ గొప్ప ప్రదేశంకు పిలిపించాడు. మరియు వెంటనే రాజు ఇంద్రద్యుమ్నుడు స్వయంగా ఆ వనానికి అయితే వచ్చాడు. కానీ నీలమాధవ రూపమైతే అదృశ్యమైపోయింది. అప్పుడు రాజు వెంటనే మహర్షులను ఆశ్రయించగా మహర్షుల వారంతా ఈ విధంగా అన్నారు, నీలమాధవుడు ఇప్పుడు మరో రూపంలో భూమిపై ప్రతిష్ఠించబడతాడు. అయితే శిల్పకళలో ప్రవీణ్యులైన విశ్వకర్మను పిలిపించండి, అతను భగవంతుని శరీరాన్ని మానవ రూపంగా సృష్టిస్తాడు అని మహర్షులు సెలవివ్వక రాజు అయితే విశ్వకర్మను పిలిపిస్తారు. అయితే అప్పుడు విశ్వకర్మ అక్కడికి వచ్చి ఒక షరతును అయితే విధిస్తాడు. అది ఏంటంటే, నేను నా పని పూర్తి చేసేంత వరకు ఆలయ గర్భగుడిలోకి ఎవరూ రాకూడదు, అలాగే చూడాలని ప్రయత్నం కూడా చేయకూడదు అని అన్నారు. అయితే ఒకవేళ మీరు కాని చూస్తే వెంటనే నేను అంతర్ధానం అవుతాను అని రాజుతో అయితే చెప్తారు. అప్పుడు ఆ షరతుకు రాజు అంగీకరించగానే విశ్వకర్మ శిల్పం చెక్కే చోటు యొక్క తలుపులను మూసి విగ్రహాలను చెక్కడం అయితే ప్రారంభిస్తాడు. అయితే విశ్వకర్మ ఉండే ప్రదేశం నుండి శిల్పం చెక్కేటప్పుడు వచ్చే ఎటువంటి శబ్దాలు రావు. అంతేకాకుండా మూడు వారాలు గడిచిన తర్వాత కూడా గది నుండి ఎటువంటి శబ్దములు రావట్లేదు. అప్పుడు రాణి గుణమతి శిల్పి మరణించాడేమో అని భయపడుతూ ఆందోళన చెందుతూ రాజుకు తన యొక్క బాధను వివరించింది. ఆ మాటలు విన్న రాజు క్షణం కూడా ఆలోచించకుండా తలుపులైతే తెరిచాడు. అయితే అప్పుడే విశ్వకర్ముడు ఆ రూపాన్ని అర్ధాంతరంగా విడిచిపెట్టి అక్కడ నుండి అంతర్ధానం అయ్యాడు. అయితే హస్తాలు మరియు పాదాలు పూర్తిగా లేకుండా మిగిలిపోయిన విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. అది చూసి రాజు తాను చేసిన పొరపాటుకు ఎంతో దుఃఖించాడు. కానీ అప్పుడే ఒక దివ్య స్వరం ఈ విధంగా అంతఃపురం నిండుగా ప్రతిధ్వనించింది. ఇది నాకు ఇష్టమైన రూపం, ఇంకా భక్తుల కోసం నేను ఈ జగన్నాథ రూపంలోనే ఉంటాను, ఇది నా హృదయం, అలాగే శ్రీకృష్ణుని ప్రాణ స్వరూపం అని అంతఃపురమంతా వినిపించింది. అయితే ఆ మాటలు విన్న రాజు వెంటనే పూరికి రాత్రింబవళ్ళు శ్రమించి ఎంతో ఘనమైన ఆలయాన్ని నిర్మించాడు. అయితే బలరాముడు మరియు సుభద్రదేవుల విగ్రహాలతో కలిసి జగన్నాథుడు ఆ గర్భగుడిలో అయితే ప్రతిష్ఠింపబడ్డాడు. అంతేకాకుండా ఆ రోజు నదులు ఆనందించాయి మరియు సముద్రం శాంతించింది. అలాగే వేద ఘోషలు ఆకాశాన్ని తాకాయి. ఇంకా భక్తులు అయితే ఆనందంతో కన్నీరు కార్చారు. అలాగే ఇంద్రద్యుమ్నుడు ఆలయానికైతే పునాది వేశాడు. మరియు శ్రీకృష్ణుని హృదయం ఇప్పుడు జగన్నాథుని ఆత్మగా భక్తుల హృదయంలో శాశ్వతంగా నివసిస్తుంది. అయితే ఈ కథ కేవలం ఒక దేవుడు ఆలయ నిర్మాణ కథ కాదు. ఇది ఒక రాజు భక్తితో ఆత్మగా మారిన ప్రయాణం. మరియు ఆ శ్రీకృష్ణుని హృదయం నీలమాధవుడిగా, ఆ గొప్ప జగన్నాథునిగా మారిన ఈ దివ్య ప్రయాణం మనకి ఒక గొప్ప పాఠం చెబుతుంది. అది ఏంటంటే, మన విశ్వంలో దేవుని ప్రతిరూపమైతే ఉంది. అయితే అది మన ఆత్మలో భక్తి ప్రతిరూపంగా నిలిచిన తరువాత మన జీవితమే ఒక దేవాలయంగా మారుతుంది. అంతేకాకుండా పూరి జగన్నాథుని దర్శనానికి వెళ్లే ప్రతి భక్తుని కన్నీటిలో ఈ కథ అయితే సజీవంగా ఉంటుంది. అయితే ఇది ఆ శ్రీకృష్ణుని హృదయం మరియు జగన్నాథుని ఆత్మ, అలాగే భక్తుని జీవన గమ్యం. అయితే మీరు ఎప్పుడైనా puri క్షేత్రాన్ని దర్శించారా? అలాగే మీరు గనక జగన్నాథుడి విగ్రహాలను చూస్తే వాటిని చూసినప్పుడు మీకు ఎలాంటి అనుభూతిని కలిగిందో కామెంట్ బాక్స్ లో అయితే మాతో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియోని కనుక మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. జై జగన్నాథం.